Hello friends, welcome to Anju vlogs. నేను మస్తు రోజుల నుంచి చికెన్ పికిల్ తినాలని ఉంది because of Instagram. ఏడ చూసిన ఇట్లా టర్న్ చేస్తే పికిల్, ప్రాన్స్ పికిల్ ఇవే వస్తున్నాయి. సో నేనే చేసుకుందాము అని చెప్పేసి ఫిక్సప్ అయిపోయి ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన. నేను చేస్తానంగానే మా డాడీ మంచిగా చికెన్ తీసుకొని వచ్చి కడిగి పెట్టేసిండు అనమాట. విత్ హెల్ప్ ఆఫ్ my తమ్ముడు నేను స్టార్ట్ చేసిన చికెన్ పికిల్ చేసుడు. దాంట్లో ఏంటంటే కొంచెం పసుపు అండ్ సాల్ట్ కలిపి కొద్దిసేపు నేను పక్కన పెట్టేసిన. అది కొంచెం ఆల్మోస్ట్ వాటర్ అంతా కారిపోయి ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక ప్యాన్ హీట్ అయిన తర్వాత without any oil or anything first chicken అంతా వేసి దాన్ని మంచిగా ఫ్రై చేసుకున్నాను అనమాట. అంటే ఫ్రై ఆ వాటర్ అంతా ఇరిగి ఎగిరిపోతాయి కదా, అట్లా అయిపోయేదాకా నేను పెట్టిన. అట్లనే మొత్తం అంతా వాటర్ అంతా పోయి ఇట్లా పైకి వాటర్ వస్తుంటాయి. అప్పుడు మంచిగా కలుపుకోవాలి, ఎందుకంటే ప్యాన్ కతుక్కుంటుంది. నా దగ్గర నాన్ స్టిక్ ఉంది, బట్ అప్పటికే చికెన్ కర్రీ నాన్ స్టిక్లోనే చేసినప్పటికీ ఇంకొక నాన్ స్టిక్ ఇంత పెద్ద చికెన్ పట్టే నాన్ స్టిక్ లేదు కాబట్టి ఈ ప్యాన్లో చేసిన. ఇది ఫిష్ చేసే బౌల్. సో మీకు అందరికి ఎంతమందికి ఇష్టం చికెన్ పికిల్? సో ఇదంతా అయిన తర్వాత మంచిగా కలుపుకుంటుంటే అందులో నుంచి వాటర్ వస్తూనే ఉన్నాయి. చాలాసేపటి వరకు వాటర్ వచ్చినాయి. ఆ లోపు మనం ఏదైనా mixie I mean powder mix చేద్దామని చెప్పేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, కొంచెం అది లవంగా, ఇలాచి, సాజీరా, చెక్క వీటన్నిటిని మంచిగా మిక్స్ చేయాలి. సో ఆలోపు చికెన్ ఈ స్టేజ్కి వచ్చింది కొద్దిసేపటికే. దాన్ని చూసినంతసేపు ఏమో అసలు పట్టించుకోలేము, నన్ను పట్ నన్నే పట్టించుకుంటున్నారని ఫీల్ అయ్యింది. వదిలేయంగానే నన్ను పట్టించుకుంటలేరని చెప్పేసి మంచిగా ఫ్రై అయ్యి కూర్చుంది. ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఫస్ట్ మనం వేరే ప్యాన్లో కొంచెం ఆయిల్ హీట్ చేసుకొని చికెన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై లాగా. అందుకోసం నేను ఆయిల్ హీట్ చేస్తున్నా. ఆ తర్వాత ఆయిల్ హీట్ అయినాక దాంట్లో చికెన్ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎంత మంచిగా అంటే అదంతా డీప్ ఫ్రై అయిపోయేదాకా. సో అన్ని చికెన్ పీసెస్ ఒకేసారి వేసినా కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది అది ఫ్రై అవ్వడానికి. Because నేను స్కిన్ బోన్లెస్ తీసుకోలేదు, విత్ బోనే తీసుకున్నా. బోన్లెస్ కన్నా నాకు బోన్ మంచిగా అనిపిస్తుంది అనమాట బోన్ తింటే. నార్మల్గా చికెన్ కర్రీలో కూడా నేను బోన్తోనే తింటా, సో నాకు అట్లనే ఇష్టం, అట్లనే చేసిన. సో ఇది మొత్తంలో నేను చేసిన ఒక్క మిస్టేకే ఉందనమాట. ఆ ఒక్క మిస్టేక్ వల్ల కొంచెం అంతా నేను డిసప్పాయింట్ అయినా, మిగతాదంతా ఓకే. చికెన్ ఎట్లున్నా తినేసాం కదా. సో ఇది ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోతుంది కాబట్టి ఆలోపు నేను ఏం చేసిన అంటే ఈ ఫస్టే ఫ్రై చేసుకొని తీసి పెట్టుకున్న వాటి అన్నిటిని లైట్గా ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టేసుకున్నా. Powder is ready. ఆలోపు ఇక్కడ చికెన్ ఫ్రై కూడా మొత్తం ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సో నేను మళ్ళీ ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను అనమాట, because అందులో మసాలాలు అవన్నీ యాడ్ చేయాలి కాబట్టి. చికెన్ అయితే ఎంత మంచిగా అయ్యిందంటే నాకైతే ఇట్లనే తినేయాలనిపించింది. బట్ ఇది నేను చికెన్ పికిల్ కాబట్టి ఇంకా చేసిన కష్టపడాలి కొంచెం అన్నా అని చెప్పేసి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇలా ఇంత అయిందనమాట. One and half K G chicken అంత అయ్యింది, ఎంత తక్కువ అయింది కదా. తర్వాత అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం చికెన్ కాబట్టి ఇట్లా మళ్ళీ కౌసు వాసన వస్తుంది కదా, అట్లా కాకుండా నాన్ వెజ్ స్మెల్ రాకుండా ఇట్లా మంచిగా ఫ్రెష్గా అండ్ టేస్టీ స్మెల్ రావడానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన మొత్తం అయిపోయేదాకా ఉంచి అదంతా కొంచెం పచ్చి పచ్చి పచ్చిగా వస్తుంది కదా, స్మెల్ రావద్దు అనమాట. వస్తే మళ్ళీ అంతా పాడైపోతుంది కదా. అది అయిపోయే వరకు కొంచెం ఫ్రై చేయాలి. ఈలోపు చికెన్ చూడండి ఎంత మంచిగా ఇట్లా క్రిస్పీగా అయ్యిందో. ఆ క్రిస్పీగా అయిన చికెన్ని ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్లో, I mean oil వేసినాం కదా, ఆ ఆయిల్లో వేసేసేయాలి. అంత చికెన్ అంతా వేసుకొని మంచిగా కలిపేసుకొని చికెన్ కూడా అందులో మొత్తం అంతా మిక్సప్ అయ్యేదాకా ఉంచాలన్నమాట. నీట్గా కలుపుకున్న తర్వాత నిజంగా నాకు ఇక్కడే అబ్బా నేను ఇంత పర్ఫెక్ట్ చేసేసిన అన్న ఫీలింగ్ వచ్చింది. ఎక్కువ మురిసిపోవద్దు కదా. సో ఇట్లాంటి సిచ్యువేషన్ ఎండింగ్లో ఒక ట్విస్ట్ ఉందన్నమాట. సో ఇదంతా ఫ్రై అయిపోయినాక మనం మసాలా కొట్టి పెట్టేసుకున్నాం కదా, అది ఆ మసాలా కూడా మంచిగా మిక్సప్ చేయాలి. అది కూడా కొంచెం స్మెల్ అంతా పోయేసి ఆ చికెన్కి మొత్తం పట్టే వరకు ఉంచాలి. సో నేను వీడియో తీసుకుంటా చికెన్ని కలపడం మర్చిపోయినా. ఆ కలపడం మర్చిపోవడం వల్ల ఏంటంటే ఆ కిందంతా కొంచెం ఇట్లా జస్ట్ మరి ఎక్కువ డార్క్గా ఫ్రై అయిపోయింది. దాంట్లోనే కొంచెం సాల్ట్, ఉప్పు, చికెన్ మసాలా కూడా యాడ్ చేసిన నేను, అండ్ ధనియాల పొడి యాడ్ చేసిన. సో ఇదంతా అయిపోయేసరికి chicken pickle is ready. And ఫైనల్గా కొంచెం లెమన్ వేసి చేసిన. చూసిండ్రా, నేను చేసిన ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే ఇది ఒకటే, కొంచెం సేపు ఎక్కువ ఫ్రై చేసిన. Remaining all good. మీరు చెప్పండి ఎలా వచ్చింది.